ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 121వ కీర్తన 7-8 వచనాలు. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకు నిరంతరం నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. ఏ అపాయం రాకుండా దేవుడు మనల్ని కాపాడుతాడు. మన ప్రాణములను దేవుడు కాపాడే దేవుడు అంటున్నాడు. ఇది మొదలుకొని నిరంతరము ఎల్లప్పుడూ దేవుడు మనల్ని కాపాడుతాడు, మనకు తోడై ఉంటాడు. రాకపోకల్లో దేవుడు తోడై ఉండి మనల్ని కాపాడే దేవుడు అంటే రక్షిస్తాడు, విడిపిస్తాడు. ఎటువంటి అపాయం రాకుండా దేవుడు మనల్ని కాపాడుతాడు. ఎటువంటి ప్రమాదం సంభవించకుండా దేవుడు మనల్ని కాపాడే దేవుడు అంటున్నాడు, రక్షించే దేవుడు అంటున్నాడు. దేవుడు మన జీవితాల్లో మేలు చేస్తాడు, సహాయం చేస్తాడు. మన పట్ల దేవుడు గొప్ప కార్యములు జరిగించే దేవుడు అంటున్నాడు. ఏ తెగులు మన గుడారము సమీపించకుండా దేవుడు మనల్ని కాపాడుతాడు, క్షేమాన్ని అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మన జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. మనం దేవుని సన్నిధిలో ప్రతిదినం మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుడు మనకు తప్పకుండా మనకు ఉత్తరం ఇస్తాడు, మనకు క్షేమాన్ని దయచేసే దేవుడు అంటున్నాడు. మన పట్ల మేలు చేస్తాడు. మనం దేవుణ్ణి ప్రేమించేవారిగా ఉండాలి. అప్పుడే మనం వర్ధిల్లుతాము, ఆశీర్వదించబడతాం, దీవించబడతాము. అన్ని విషయాల దేవుడు మన జీవితాల్లో మేలు చేస్తాడు. మనం ప్రతి పరిస్థితుల్లో దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. దేవుడు ఇచ్చిన మేలును బట్టి దేవుని స్తుతించేవారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు మనం ధ్యానించేవారిగా ఉండాలి. దేవుడు ఇచ్చిన ఆజ్ఞలు అనుసరించి మనం నడుచుకునేవారిగా మనము ఉండాలి. దేవుని యందు నమ్మకం, విశ్వాసం మనము కలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. ఏ అపాయం రాకుండా ప్రభా మళ్ళీ నాయన కాపాడే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ప్రాణములను కాపాడువాడో ప్రభా, ఇది మొదలకు నిరంతరము తండ్రి నాయన మా రాకపోకలేందు ప్రభా నాయన మాకు తోడుగా ఉండి ప్రభా నువ్వు కాపాడే దేవుడు, నడిపించే దేవుడో ప్రభా. అయ్యా తండ్రి ఎటువంటి ప్రమాదం రాకుండా ప్రభా, అపాయం రాకుండా తప్పించే దేవుడు, రక్షించే దేవుడు అయా తనను విడిపించే దేవుడు, క్షేమాన్ని దయచేసే దేవుడు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయా నీకు మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయ్యా మాకు ఉత్తరం ఇచ్చే దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా దివారాత్రులు నీ మాటలు ధ్యానించేవారు మేము ఉండాలి ప్రభా. అయా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా నాయన. నిన్ను తాను ప్రేమించేవారుగా ఉండాలి ప్రభా, నిన్ను సేవించేవారిగా ఉండాలి ప్రభా, నీ మాట లోబడేవారిగా ఉండాలి దేవ. అటువంటి జీవితాన్ని దయచేయి ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. మా దేశానికి అనుకరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను తను స్వస్థపరచండి దేవా. ఎవరు ఏ బాధల సమస్యలో ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన నివర్తిగా మనల్ని కాపాడుతాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకుంటున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.